ఎన్నో స్కూల్స్ ఉన్నా ఆ స్కూల్ మాత్రం ప్రత్యేకం. చదువుకు ప్రాధాన్యత ఇస్తూనే ఫీల్డ్ ట్రిప్స్, సర్వేలు, మోడల్ పార్లమెంట్, షీరోస్ లాంటి కళారూపాలలో శిక్షణ, నో బ్యాగ్ డే అంటే ఆ రోజంతా పుస్తకాలే ముట్టుకోరు, మొత్తం ఆటలు పాటలు మాత్రమే.
Objection from Sena about Health and Family Welfare Minister.
Respected speaker, government hospitals అన్ని మీ ఆధీనంలో ఉన్నాయని అన్నారు కదా, అలా అయితే మీరు ప్రైవేట్ హాస్పిటల్స్కి ఎందుకు ఛాన్స్ ఇస్తున్నారు?
అధ్యక్ష, మేము వాళ్ళకు ఎందుకు అవకాశం ఇస్తున్నామంటే అన్ని బడ్జెట్ మొత్తం గవర్నమెంట్ వాళ్ళే పెట్టాల్సి వస్తుంది. అందుకే ఆ ప్రైవేట్ వాళ్ళకు అవకాశాలు ఇస్తే.
ఇదంతా ఎక్కడ అనుకుంటున్నారా? Pragati నగర్లోని ప్రగతి విద్యానికేతన్ స్కూల్లో. ఈ వివరాలన్నీ ప్రిన్సిపల్ మాధవి గారి మాటల్లోనే విందాం.
ప్రజెంట్ teaching methods అంటే ప్రజెంట్ ఎక్కడ చూసినా, ఏ స్కూల్లో చూసినా ఒక టీచర్ రావడం క్లాస్కి వచ్చి పాఠం చెప్పామా, పిల్లలు విన్నారా అనేది మాత్రమే ఉంటుంది. అంటే ఒక టీచర్ teaching మాత్రమే చేస్తారు, అందుకే వాళ్ళని టీచర్స్ అంటారు. కాబట్టి మేము ఆ పదాన్ని మార్చి teacher should become a facilitator. అంటే టీచరు teaching కి భిన్నంగా తనేం చెప్పాలనుకుంటున్నారో అది తను చెప్పకుండా పిల్లలతో చెప్పించే ప్రయత్నం, పిల్లలు చెప్పే విధంగా వాళ్ళని మోటివేట్ చేస్తూ ఒక ఫెసిలిటేటర్గా టీచర్స్ని ట్రాన్స్ఫార్మ్ చేసే పని చేస్తున్నాము. ఈ పని స్టార్ట్ అయ్యి కూడా 4 ఏళ్ల నుంచి ఇది కంటిన్యూస్గా చేస్తున్నాము. ఈ ఇయర్ అయితే దాని రిజల్ట్ కూడా చాలా ఎక్కువగా కనబడుతుంది. మా స్కూల్ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ప్రతి స్కూల్లో గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ ప్రకారం value education and GK hours ఉండాలి. కానీ అదేదో ఒక చిన్న ప్రహసనం లాగా చేస్తున్నారు. మేము దానికి ఒక ప్రత్యేకమైన టీచర్ని పెట్టుకొని only GK and value education, ఆ గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి పుస్తకాన్ని, వాల్యూ ఎడ్యుకేషన్ని, జీకేని ప్రతి పాయింట్ వాళ్ళకి అర్థమయ్యేటట్లు అది ఎందుకు డిజైన్ చేయబడింది అనే దగ్గర నుంచి మొదలుపెట్టి వాళ్ళకి ఆ కాన్సెప్ట్స్ అన్నీ వాళ్ళకి అర్థమయ్యేటట్లు దానికి ఒక ప్రత్యేకమైన టీచర్ని కేటాయించడం జరిగింది. అట్లాగే మాకు క్లాస్ రూమ్స్లో ప్రతి ఫోర్త్ సాటర్డే, ప్రతి మంత్ ఉన్న ఫోర్త్ సాటర్డే మేము నో బ్యాగ్ డే ఖచ్చితంగా పాటిస్తాం. ఆ నో బ్యాగ్ డే రోజు పిల్లలు ఎవ్వరూ ఒక్క పుస్తకం కూడా స్కూల్కి తీసుకురాకూడదు. ఒకవేళ బుక్స్ ఇక్కడే ఉన్నా టచ్ చేయకూడదు. ప్రతి పిల్లవాడు తనకు అనిపించిన పని, తను డాన్స్ చేసినా, పాట పాడినా, గేయాలు చెప్పినా, కథలు చెప్పినా, సినిమా స్టోరీస్ చెప్పినా, క్లాస్లో విన్న పాఠాన్నే వాళ్ళు చెప్తానన్న ఏదైనా చేయొచ్చు, కానీ పుస్తకాన్ని టచ్ చేయకూడదు. అది మా కండిషన్. అట్లా entire day we will engage, not the engage, we will enjoy with our students in the class rooms. ఇవే కాకుండా పిల్లల్లో ఇంకా అవేర్నెస్ పెంచడం కోసం ఫీల్డ్ ట్రిప్స్ కండక్ట్ చేస్తాము. ఆ ఫీల్డ్ ట్రిప్స్ అయిపోయిన తర్వాత, వచ్చిన తర్వాత ఆ ఫీల్డ్ ట్రిప్ ఎక్స్పీరియన్సెస్ రాయించటం, అట్లాగే ఫీల్డ్ ట్రిప్స్లో వివిధ ప్రాంతాలకు తీసుకెళ్ళి అక్కడ సర్వేలు చేయించడం చేయిస్తాము.
అలాగే స్లో లెర్నర్స్ ఎక్కువగా ఉంటే కనుక ఆ స్లో లెర్నర్స్కి డిఫరెంట్ ఎన్జిఓస్తో కాంటాక్ట్ అయ్యి వాళ్ళతో కొలాబరేట్ అయ్యి వాళ్ళు వచ్చి ఎక్స్ట్రా క్లాసెస్ చెప్పటము, వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి ఎలా, వాళ్ళని సపరేట్ సెక్షన్స్గా ఏమీ చెయ్యము, కానీ వాళ్ళకి సపరేట్ క్లాసెస్ కండక్ట్ చేసి ఆ క్లాసెస్ నుంచి వాళ్ళని ఇంప్రూవ్ చేసుకుంటూ క్లాసెస్లోకి తీసుకెళ్తూ ఉంటాము. అట్లా వీటితో పాటు ప్రతి సమ్మర్లో కనీసం 40 రోజుల పాటు సమ్మర్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాము. ఆ సమ్మర్ క్యాంప్స్లో వాళ్ళకి ఆటలు, పాటలు, అలాగే సోషల్ అవేర్నెస్, సొసైటీ గురించి అర్థం చేసుకోవడానికి క్లాసెస్ ఇలాంటివి కూడా కండక్ట్ చేస్తాము. అలాగే ఈ స్కూల్కి ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే భారతదేశంలో ఉన్న వల్నరబుల్ ట్రైబ్స్ ఏవైతే ఉన్నాయో, చెంచు ట్రైబ్స్, శ్రీశైలం అడవుల నుంచి, ప్రకాశం జిల్లాలో ఉన్న నల్లమల్ల అడవుల నుంచి, అలాగే ములుగు డిస్టిక్ అడవుల నుంచి కూడా 80 మంది స్టూడెంట్స్ ఇప్పుడు ఈ స్కూల్లో చదువుకుంటున్నారు. వాళ్ళ మీద మేము ఎక్స్పెరిమెంట్ చేయడం మొదలుపెట్టి 2 years అవుతుంది. ఇప్పుడు ఆ ట్రైబ్ పిల్లలందరూ మామూలు స్కూల్ పిల్లల్లాగా, మిగిలిన పిల్లలంతా ఎలా అయితే ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఇంగ్లీష్లో వాళ్ళు లెక్చర్స్ ఇవ్వగలుగుతారో, స్పీచెస్ ఇవ్వగలుగుతారో, now they are in that position. వాళ్ళు కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ అయ్యి. ఇలాంటి ఇన్హౌస్ ప్రోగ్రామ్సే కాకుండా జనరల్గా మేము పిల్లల్ని బాలోత్సవాలు ఎక్కడ జరిగినా తీసుకెళ్ళడం, జహీరాబాద్ బాలోత్సవానికి, అలాగే కాకినాడ క్రియా పిల్లల పండుగలు అక్కడ అట్లాంటి చోటికి తీసుకెళ్ళడమే కాకుండా లాస్ట్ అకాడమిక్ ఇయర్లో మా స్కూల్ కేంద్రంగా బాలోత్సవం మేము కండక్ట్ చేయడము, మా పిల్లలు అందులో వాలంటీర్గా చేయడము, అలాగే జహీరాబాద్ పిల్లల పండుగలకి వెళ్ళినప్పుడు వెళ్ళిన ప్రతి యాక్టివిటీలోనూ ప్లేస్ తీసుకొని రావడం, అంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అట్లాగే షీరోస్ అనే ప్రోగ్రామ్స్ అంటే ఇన్స్పైరింగ్ క్యారెక్టర్స్, ఇండియాలో ఉన్న ఎన్నో ఇన్స్పైరింగ్ క్యారెక్టర్స్ని ఒక బుక్గా తెస్తే అందులో కొన్ని 40 క్యారెక్టర్స్ని మా స్కూల్ విద్యార్థులు వాటిని ప్రదర్శించి, అంటే ఎనాక్ట్ చేసి చూపించి మెప్పించి అక్కడి నుంచి ప్రైజ్ మనీ తెచ్చుకొని అటు నుంచి అటే బుక్ ఫేర్కి వెళ్ళి ఆ బుక్ ఫేర్లో ఇది మా మొదటి సంపాదన అనే పేరు మీద వాళ్ళ పేరెంట్స్కి కావాల్సినవి, పిల్లలు వాళ్ళకి కావాల్సినవి పుస్తకాలన్నీ కొనుక్కి తెచ్చుకోవడము, అలాగే అదే బుక్ ఫేర్లో ఆ షీరోస్ ప్రోగ్రామ్ని అక్కడ కూడా ప్రదర్శించి అందరితో శభాష్ అని అనిపించుకొని రావడము, అట్లాగే CCMB programmes అక్కడికి వెళ్ళి ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేయడము, అలాగే నేషనల్ ప్రోగ్రామ్స్ అంటే NSO exams, olympiad exams వీటిల్లో పార్టిసిపేట్ చేయడము, వాటిల్లో మెడల్స్ తెచ్చుకోవడము, సర్టిఫికేట్స్. ఇంతే కాకుండా స్టేట్ లెవెల్ JVB ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయడము, అట్లాగే మిగిలిన సొసైటీలో ఉన్న పేరెంట్స్ ఏదైతే కోరుకుంటారో IIT NEET and even వాటిని కూడా మేము కండక్ట్ చేస్తున్నాము. IIT ఉంటుంది, ఆ IIT classes కూడా రెగ్యులర్ క్లాసెస్ని ఎక్కడా డిస్టర్బ్ చేయము. క్లాస్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ పిల్లలకి IIT classes కూడా కండక్ట్ చేయబడుతుంది. ఇట్లా Not only one, in all aspects of the education సిస్టంలో పిల్లవాడికి కావాల్సిన అన్ని ఆస్పెక్ట్స్లోనూ, అన్ని ఏరియాస్లోనూ పిల్లల్ని ప్రోత్సహించటం, అది నా ఒక్కదాని ద్వారా కాదు, మాకున్న 60 మంది టీచర్లు, ఇది అందరి యొక్క కలెక్టివ్ వర్క్. అంటే ఇవన్నీ ఈ పీపుల్స్ ప్రోగ్రెస్ ట్రస్ట్ వాళ్ళు కండక్ట్ చేసే ఈ స్కూల్లో ఇవన్నీ చేయడానికి మాకు అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. అందుకే మేము చాలా హ్యాపీగా ఈ యాక్టివిటీస్ని కండక్ట్ చేయగలుగుతున్నాం. ఇది మా స్కూల్ యొక్క, అలాగే మా నెక్స్ట్ స్టూడెంట్స్, మా ట్రస్ట్ యాక్టివిటీ అండి.